నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం పాటు ఉన్నారు పద్మా కమలాకర్ గారు సైకోథెరపిస్ట్ అండ్ ఫ్యామిలీ కౌన్సిలర్ ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నుంచి ఈ రిలేషన్ ఏదైనా ఎవరితో అయినా బ్రో అనే పదం ఎక్కువగా వాడటం మనం చూస్తున్నాము అసలు ఎందుకు ఈ బ్రో అనే పదం ఎందుకు వచ్చింది ఎక్కడి నుంచి వచ్చింది సాధారణంగా బ్రో అంటే ఇంగ్లీష్లో అన్ననో తమ్మున్నో బ్రో అని పిలుస్తూ ఉంటాము మరి ఎటువంటి రిలేషన్ అయినా బ్రో అని పిలుస్తున్నామంటే ఇక్కడ వరుసలు మారిపోతున్నాయి అనుకోవాలా లేదంటే కాలానికి తగ్గట్టుగా అప్డేటెడ్గా అలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పిలుచుకోవాలి అని ఏంటి అసలు దీని నుంచి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అసలు ఎక్కడికి ఎలా వెళ్ళిపోతున్నాము ఈ జనరేషన్ వాళ్ళంతా కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు మేడంతో మాట్లాడాలి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం చాలా చాలా రోజులైపోయింది కంటిన్యూగా చేద్దాం ఇంకా ట్రై ఓకే మేడం ఈ మధ్య కాలంలో ఎక్కువగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే పిల్లలు తల్లినైనా సరే ఫ్రెండ్స్ అయినా సరే ఒకరినొకరు అది ఏ రిలేషన్ అయినా సరే ఒకరినొకరు పిలుచుకునే విధానం ఏ రకంగా ఉంది అంటే బ్రో అది కామన్ అయిపోయింది అంటే అది అక్కడ ఏ రిలేషన్ అనేది అనవసరం బ్రో అని పిలుస్తున్నారు చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే బ్రో అంటే అన్ననో తమ్ముడో ఒక బ్రదర్ లాగా కదా ఇదేంటి ఈ పిల్ల బ్రో అని పిలుస్తుంది అని చెప్పి ఆఖరికి పిల్లమ్ మొగుడు కూడా బ్రో అని పిలుచుకునే సిచ్యువేషన్స్ చాలా సందర్భాల్లో ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం అంటే కొంతమంది అంటే అది ఒక లాగా ఏదో అలా పిలుస్తున్నారులే అనుకుందాము అనుకుంటే ఒకరిని చూసి ఒకరు ఇదే ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతుంది ఒకప్పటి కాలంలో ఫ్రెండ్స్ అంటే అరే మామ అరే బావా ఇట్లా జెంట్స్ జెంట్స్ లేదు అని అంటే ఇంకే రకంగానో ఫ్రెండ్స్ అయితే వసే ఈ రకంగా పిలుచుకునే వాళ్ళు అదే వాడుక భాషలాగా ఇప్పుడు ఈ బ్రో అనేది ఒకటి ముందుకు వచ్చిందేమో కానీ దీనివల్ల చాలా చాలా ఇబ్బందులు కూడా ఫేస్ చేస్తున్నాము వైఫ్ అండ్ హస్బెండ్ పిలుచుకున్న సందర్భాల్లో సరే వాళ్ళిద్దరికీ ఒకవేళ తప్పుగా అనిపించకపోయినా పేరెంట్స్ ఉంటారు ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళకి అది తప్పుగా అనిపిస్తుంది ఇది గొడవలకు దారి తీస్తుంది అసలు ఎందుకు ఈ విధానం వచ్చింది అంటారు బ్రో అని పిలవటం తప్పంటారా పిలుచుకున్నా పర్వాలేదంటారా పిలిస్తే నాలుగు గొడవల మధ్య ఉండాలంటారా ఏమంటారు మేడం దాని గురించి మంచి పాయింట్ అమ్మా ఎందుకంటే మనం పూర్వం నుంచి చూస్తున్న క్రమంలో పూర్వం పల్లెటూరులో అయితే అరే ఒరే ఓసే అని పిలుచుకుంటూ ఉండేవారు స్కూల్స్లో కాలేజ్లో అయితే బావా బావా అని పిలుచుకుంటూ ఉండేవారు అదేంటంటే ఒక అఫెక్షన్ని డెవలప్ చేసుకోవటం కోసం ఒక పదాలని ఒక భావనతో వాడేవారు కరెక్ట్ మేడం ఓకే అది అలా డెవలప్ అయింది కానీ ఇప్పుడు మన కల్చర్ మారింది కదా మారింది అమెరికన్ కల్చర్ మనం దిగుమతి చేసుకున్నాం కరెక్ట్ సో అక్కడ మాక్సిమం ఏంటంటే బ్రో అని అక్కడ చదువుకునే క్రమంలో అది అలాగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసింది ఆ పదం రావటంతో బ్రో అంటే ఏదో క్యాజువల్ పదం అనేవేలో కానీ ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయింది అవును కానీ నా దగ్గరికి వచ్చిన ఒక కేసు వైఫ్ అండ్ తనకి తను క్యాజువల్ వన్ ఇయర్ అయిపోయింది మ్యారేజ్ అయిపోయి ఓకే ఒకరోజు సడన్గా తను ఫోన్లోనే ఏదో మాట్లాడుతూ బ్రో అని పిలిచింది హస్బెండ్ని హస్బెండ్ పిలిచింది అలా తర్వాత ఒకసారి వాళ్ళ అత్త మామూలు ఉండగా కూడా అలా పిలిచింది అంటే వాళ్ళ అత్త మామ ఉన్నప్పుడు పిలిచినప్పుడు తినికి ఇబ్బంది అనిపించింది ముందు పిలిచినప్పుడు పిలిచినప్పుడు ఏమై ఉండేది బట్ ఎందుకు అనిపించింది అంటే నేను అన్నాను అడిగి అదేంటి నీకు ముందు పిలిచింది అని చెప్తున్నావు కదా అప్పుడు నీకు ఇబ్బంది ఎందుకు అనిపించలేదు అని అంటే లేదు మా అమ్మ విని అదే నువ్వు బ్రదర్వా నువ్వు బ్రదర్ అయితే వద్దు మనకి సంబంధం వద్దు డివోర్స్ ఇచ్చేసాయి అప్పుడు నా దగ్గరికి రావడం జరిగిందనమాట ఆ ఒక్క పదం డివోర్స్ దాకా వెళ్ళి వెళ్ళిపోయింది అంటే పెద్దవాళ్ళకి ఏంటంటే వాళ్ళు బయటికి రారు అవును అవును క్యాజువల్ ఏదో ఒక ఫ్యామిలీ లా ఉంటారు ప్లస్ ఏదైనా బయటకెళ్తే ఫంక్షన్స్కి వెళ్తారు తప్పించి ఇలా కాలేజీలకు వెళ్ళటం అనేది ఇప్పుడు లేదు కదా వాళ్ళు వాళ్ళు అప్పుడు చదువుకున్నారు ఇప్పుడు కండిషన్ తెలియదు వాళ్ళకి కాలేజీలో ఎలా పిలుచుకుంటారు ఏంటనే తెలియదు అంటే ఒక పదం అనేది దాని మీనింగ్ మారిపోయింది ఇక్కడ కరెక్ట్ వాళ్ళకి ఏమనిపిస్తుంది బ్రో అంటే బ్రదరే అని అనుకుంటా బ్రదరే కాదమ్మా ఇది బ్రో అంటే బ్రదర్ కాదు మీరు మీ అబ్బాయి ఇప్పుడు లో చదువుకొని వచ్చాడు వాడిని అడగండి నా ఎదురుగుంటా అసలు బ్రో అంటే ఏంటి నువ్వు ఎవరిని పిలవలేదని మీ అబ్బాయిని అడగండి అంటే లేదమ్మా మేము అమ్మాయిలు అబ్బాయిలను కూడా అలాగే పిలుచుకునేవాళ్ళం అని చెప్పారు మరి నేను చెప్పు నేను నీకు అలా చెప్పినప్పుడు అరే నువ్వేంటిరా బ్రదర్ అని పిలుస్తుంది ఏంటిరా నువ్వు అలా ఏం ఫీల్ అవ్వట్లేదా అంటే నువ్వు అప్పుడు ఎందుకు చెప్పలేదు అని అడిగేసింది వాళ్ళ మదర్ నా ఎదురుగుంటాను అమ్మయ్యా వెరీ గుడ్ అనుకున్నా నేను అప్పుడు తినేమన్నారు అప్పుడు అబ్బాయి అన్నాడు అంటే నువ్వు అలా అనగానే నాకు నిజమే కదా బ్రో అంటే బ్రదరే కదా అంటే నన్ను బ్రదర్గా ఫీల్ అవుతుందా అని నాకు అప్పుడు డౌట్ వచ్చేసింది అంటే నేను హస్బెండ్ కాదు బ్రదర్నా అని నువ్వు అలా పదే పదే అనేటప్పటికి నాకు అనిపించింది అన్నాడు విజితని అందరూ కూడా బాగుంది చాలా బాగుంది అని అంటారు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి ఏంటి ఈ రోజు అలా ఉన్నావు గా ఉన్నావు ఏంటి బాగాలేదు నీ ఫేస్ బాగలేదు నువ్వు అందంగా లేవు అనేటప్పటికి ఈ తొమ్మిది పదాలు బాగా అనిపించాయి అవును కానీ ఈ మూడు పదాలు నీకు మైండ్లోకి వెళ్ళిపోయి అనిపిస్తాయి ప్లస్ తర్వాత తర్వాత అరే నేను నిజంగానే ఇలా ఉన్నానా అని మైండ్ లోకి వెళ్ళిపోతావు అంటుంది ఖచ్చితంగా ఇంత స్మూత్ గా చక్కగా చెప్పిన ఈ పదాలు వెళ్ళలేదు కానీ నువ్వు బాగాలేదు నువ్వు అందంగా లేవు అనేటప్పటికీ వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అంటే అంటే ఆ చెప్పే విధానం ఆ ఎమోషన్ మన మైండ్ లోకి బలంగా వెళ్ళిపోతుంది అంటే అక్కడ మదరు అవును అక్కడ భార్య అన్నప్పుడు ఏం అనిపించలేదు మదర్ అనేటప్పుడు నిజమేనా అనే ఫీలింగ్ ఈ అబ్బాయిలోకి వెళ్ళిపోయి నాకు వద్దు నన్ను బ్రదర్ అని ఫీల్ అవుతుంది తను అని చెప్పేసి తను కూడా డివోర్స్ తీసేసుకుందాం అనుకున్నాడు ఆ స్టేజ్కి వెళ్ళిపోయాడు ఆ అబ్బాయి కూడా అంటే నాకు తనకి ఇంకా ఫీలింగ్స్ లేవు అనే ఫీలింగ్ ఈ అబ్బాయిలోకి కూడా వెళ్ళిపోయింది కానీ కరెక్ట్ అక్కడ అక్కడ ఆ ఎమోషన్ లో ఇటు మదర్ పుష్ చేసింది ఈ అబ్బాయి ఆలోచనలో కూడా ఆ వేలోకి లోకే అంటే ఒక పదం అనేది ఎంత భయంకరంగా మారిపోతుందో అబ్జర్వ్ చేయండి ఎందుకంటే ఒక పదం అనేది మనిషిని ఉన్నతంగా తీసుకెళ్తుంది ఎందుకు పనికిరాని వాడి కింద చేసేస్తుంది అలాగా ఆ బ్రో అనే పదం తర్వాత నేను క్యాజువల్ మాట్లాడ ఆ అబ్బాయి అప్పటికే యాక్సెప్ట్ చేయాల మీరు మాట్లాడిన తర్వాత తర్వాత కూడా యాక్సెప్ట్ కానీ ఎందుకంటే కూర్చోబెట్టి చెప్తే ఈ చవితో వింటాం బయటికి రాగానే ఈ చవితే వదిలేస్తాయి కాబట్టి కొన్ని క్లాసెస్ ఆ అబ్బాయిని తీసుకొని బాబు ఇది నువ్వు చదువుకునే టైంలో నువ్వు ఇలా చేసావు అని స్మూత్గా అంటే ఆ పదాన్ని వాడకుండా తన ఆలోచనలు సెటరేట్ చేసిన ఒక టూ త్రీ మంత్స్ అబ్బాయి సెటరేట్ అయ్యాడు ఎన్ని క్లాసెస్ జరుగుండొచ్చు మినిమం టెన్ టు క్లాసెస్ అంటే చూడండి ఎంత షార్ప్గా వెళ్ళిపోయింది అది ఎంత అంటే ఒకటి ఒకటినా మనం చిన్నప్పటి నుంచి ఒకే వేలో పెరగం అవును అవును చిన్నప్పుడు నిక్కర్లు ఇప్పుడు సరిపోతాయా సరిపోవు కదా అంటే మన మాట కూడా ఆ వేలోకి వెళ్ళిపోతుంది ప్లస్ ఇక్కడ మదర్ అంది మదర్ ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది కదా అవును దాంతో అది మైండ్లోకి వెళ్ళిపోయింది తనదే కాదు ఇంకొక అబ్బాయి అయితే ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళారు ఎంగేజ్మెంట్ ఇంకా ఒక సిక్స్ డేస్ ఉందనగా ఈ అబ్బాయిని అమ్మాయి ఫోన్లో బ్రో బ్రో అనేది అనేటప్పటికే నన్ను బ్రో అంటుంది అని వాళ్ళ మదర్తో చెప్పాడు అరే నువ్వు బ్రో ఏంటిరా నువ్వు వద్దు మనకి సంబంధం వద్దు ఇంకా ఎంగేజ్మెంట్ అవ్వలేదు కదా అని క్యాన్సిల్ చేసేసుకున్నారు ఆ అమ్మాయి కాస్త డిప్రెషన్ లోకి వెళ్ళిపోయింది అరే వన్ ఇయర్ అయిపోయింది వన్ ఇయర్ పరిచయము అనుకున్నారు పెద్దవాళ్ళు అనుకున్నారు చేసుకున్నారు అరే ఏంటి ఇలా అని ఆ అమ్మాయి డిప్రెషన్ లో నేను తర్వాత తను సెట్రేట్ చేశాను ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వద్దనుకున్నప్పుడు ఇప్పుడు నువ్వు ముందుకెళ్ళి నువ్వు చేసుకోవటం వల్ల నువ్వు ఇబ్బంది పడతావు నాన్న అవును ఓకే కాబట్టి ఓకే ఇప్పుడు ఎలా ఉంటుందంటే మనం ఎదుగుతున్న క్రమంలో కొంతమంది ఎదురవుతూ ఉంటారు కొంతమందికి ఎఫెక్షన్ అనిపిస్తుంది కొంతమందిని చూడగానే మనకి హ్యాపీ అనిపిస్తుంది కొంతమంది మాట్లాడితే హ్యాపీ అనిపిస్తుంది కొంతమంది మాట్లాడితే తిట్టాలనిపిస్తుంటుంది ఇలా ఉంటే కదా వెళ్తున్న క్రమంలో నీకు ఇది ఎదురైంది ఒక ఎక్స్పీరియన్స్ నీకు అంతే అంటే ఇప్పుడు ఈ ఒక్క చిన్న పదాన్ని అర్థం చేసుకోలేక ఇక్కడ ఇంత రచ్చ చేస్తే ఫ్యూచర్ ఇంకెలా ఉంటుంది అది కాబట్టి ఆలోచించాలి ఇక్కడ అంటే మనం వాడే మాటల్లో ఏది ఎదుటి వాళ్ళకి ఇష్టపడుతున్నారు ఇష్టపడటం లేదు అనేది మన అబ్జర్వ్ చేసుకుని వాళ్ళు బ్రో అనే పదం తప్పు కాదు ఒప్పు కాదు అవును ఓకే అంటే వాళ్ళు యాక్సెప్ట్ పరిస్థితులు కాదా మనం ఇక్కడ ఎదుటి వాళ్ళు యాక్సెప్ట్ చేయగల వాళ్ళకి ఇష్టం అంటే హెడ్ ఆ అబ్బాయికి ఇష్టం లేదు తర్వాత అమ్మాయికి నేను చెప్పాను అమ్మాయి ఏమందంటే వెంటనే నాకు ఇది చాలా హ్యాపీగా అనిపిస్తుంది మేడం తన బ్రో అని పిలవగా నా వ్యక్తి అనే ఫీలింగ్ వస్తుంది నాకు దగ్గర వాడు అనే ఫీలింగ్ వస్తుంది అలా తను అనేసేటప్పటికి నాకు దూరం అయిపోయాడు తిను అనే ఫీలింగ్ వచ్చింది తన్ని కూడా సెటిరేట్ చేయాల్సి వచ్చింది ఎందుకంటే తను ఇష్టపట్టలేదు కదా నాన్న వాళ్ళ మదరు కూడా అనేసారు అది మంచి పద్ధతి కాదని కొన్ని కొన్ని సందర్భాల్లో ఓకే తను యాక్సెప్ట్ చేసినప్పుడు అప్పుడు పిలువు కానీ దూరం అయిపోతున్న ఫీలింగ్ వస్తుందంటే లేదా చేద్దాంలేమ్మా అని తన్ని మెల్లగా సెటేట్ చేసి నీ ఫ్రెండ్స్ కాదు ఇప్పుడు నీ వైఫ్ అండ్ హస్బెండ్ ఓకే కాబట్టి ఈ వే నుంచి నువ్వు బయటకు వస్తే తను ఇంకా హ్యాపీగా నేను చూసుకోగలుగుతాడు అని తన్ని సెటేట్ చేసి తను యాక్సెప్ట్ చేస్తాడు కొంతకాలానికి ఇప్పుడు కాదు అవును ఓకే ఒక రెండు రెండు మూడు సంవత్సరాల తర్వాత యాక్సెప్ట్ చేయొచ్చు అది నీకు ఇబ్బంది ఏం కాదు నాన్న అని తన్ని అడ్జస్ట్ చేసి తన ఆలోచనలు సెటేట్ చేశాక కొంత తనకి ఏంటంటే అరే నాకు దూరం అయిపోతుంది ఫీలింగ్ పా పెరిగిపోయింది అంటే నా పర్సన్ అంటే ఎందుకు తీసుకోడు తీసుకోడు అనే ఫీలింగ్ ఎక్కువైపోయింది కానీ ఏంటంటే ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అమ్మ దగ్గర పెరిగాడు కదా ఓకే ఇప్పుడు వన్ ఇయర్ ఈ అమ్మాయి వచ్చింది కాబట్టి ఆ తర్వాత తను యాక్సెప్ట్ చేసింది దాన్ని మెల్లగా మార్చుకున్నాను అలా వస్తున్నప్పుడు ఆగిపోవడానికి ట్రై చేయి అంతే వస్తుంది నీకు కాద నన్ను దాని బదులు ఇంకేదైనా పదం నీకు ఇష్టమైన పదం తన పేరులో ఏదైనా పదం ఒక లెటర్ ఇష్టం దాన్ని అబ్జర్వ్ చేసుకో అలా పిలవని అప్పుడు ఆ అమ్మాయి ఏం చేసిందంటే బ్రోక్ బదులు ఇంకొక పదాన్ని యాడ్ చేసుకోండి అలా పిలవటం మొదల తనకే అది ఫీలింగ్ బా అనిపించింది ఇది బాగుంది మేడం ఈ వర్డింగ్ బాగుంది అని అంతే ఇప్పుడు మనం దానికి తగిన విధంగా ఒక పదంతో ఒక భాష మారిపోయేటప్పటికి డివోర్స్కి వెళ్ళిపోయామంటే మనం ఒక్కసారి ఆలోచించాలి అవును ఎందుకంటే కల్చర్ మారిపోతుంది దాని నుంచి బయటపడాలి తెలంగాణ ఆంధ్ర లాంగ్వేజెస్ తెలుగే అవును కానీ ఉపయోగించే పదాలు డిఫరెంట్స్ డిఫరెన్స్ ఉంటుంది ఓకే కాబట్టి అది మనం అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తే మటుకు హ్యాపీగా ఉండొచ్చు సో కాబట్టి దీన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు బట్ ఇప్పుడు పిల్లలకు కూడా నేను చెప్తాను ఎందుకంటే మీరు మ్యారేజ్ కు ముందు యూనివర్సిటీస్లో కానివ్వండి కాలేజ్లో కానివ్వండి లేకపోతే ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళండి మీరు బ్రో అని పిలుచుకోండి పెళ్ళాక మన సంస్కృతి అది కాదు బట్ బ్రో అనే పదానికి మీనింగ్ వేరే ఉంది అని మీరు అర్థం చేసుకుంటే పర్వాలేదు అర్థం చేసుకోకపోతే సమస్యలు సో కాబట్టి దీన్ని మీరు అర్థం చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఎవరైనా లేకపోతే మీకు ఇష్టం లేకపోతే అరే నాకు ఇష్టం లేదని చెప్పే కెపాసిటీని మీరు డెవలప్ చేసుకోవాలి ఆ కెపాసిటీ మీలో ఉంటుంది బట్ అర్థం చేసుకొని ముందుకెళ్తే ఇలాంటి పదాలు వచ్చినా కానీ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయగలం అంటే మొత్తానికి మనం మాట్లాడుతున్న ఆ భా భావన కరెక్ట్ అయినప్పటికీ తీసుకునే పర్సన్ ని బట్టి పరిస్థితులను బట్టి ఉంటుంది దానివల్ల ఎంతో దూరం వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్త అందుకే మాట తూట అంటారు కదా మేడం మాట జాగ్రత్తగా మాట్లాడాలి ఆలోచించి మాట్లాడాలి మొత్తానికైతే ఆ ఫ్యామిలీని మీరు సెట్ చేసేశారు సంతోషం దీనివల్ల ఇంకా చాలా ఫ్యామిలీస్ మనకు తెలియకుండానే సెట్ అయిపోతాయని అనుకున్నాం మేడం థ్యాంక్ యూ వెరీ మచ్ వన్ లైఫ్ వాట్ మెడిసిన్ టాట్ వితౌట్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ పాజిటివ్ ఉంటేనే మనం మనం ఏదైనా సాధించగలం అది మనకి రిలీజ్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ అంటారు ఫోన్ అసలు థాట్స్ ఎందుకు అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికి